హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ కనుమ. ఏం చేస్తున్నారు, తిన్నారా? ఇదిగో చూడండి ఫ్రెండ్స్, నేనేం చేస్తున్నాను. పిండి ఇవన్నీ ముందర పెట్టుకొని చూపిస్తుంది అనుకుంటున్నారా? లేదు ఫ్రెండ్స్, నేనైతే అప్పాలు చేస్తున్నాను. పిండి, పచ్చిమిర్చి, ఉల్లి ఆకు, కారము, ఉప్పు అన్నీ అయితే పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, కట్టెల పొయ్యి మీద అయితే చేస్తున్నాను నేను. చాలా సూపర్ టేస్టీగా వస్తాయి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే పిండి కలుపుతున్నాను, నువ్వులు వేస్తున్నాను. ఇలా అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. మరి మీరు ఎలా చేస్తారు? నేనైతే నాకు వచ్చిన విధంగా అయితే చేస్తున్నాను. నువ్వులు, కారము, తగినంత కారము, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాను కదా ఫ్రెండ్స్, అందుకని తగినంత ఉప్పు అండ్ ఉల్లి ఆకు, ఉల్లిగడ్డ ఆకు ఉంటుంది కదా ఫ్రెండ్స్, చెట్టు పెరుగుతుంది కదా, అది మీ అందరికైతే తెలిసే ఉంటుంది. ఇంకా మళ్ళీ నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మొత్తం మిక్సింగ్ చేసుకొని వాటర్ పోసుకొని ఇలా కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. కొద్ది కొద్దిగా కొంచెం వేడి వాటర్ వేసుకోవాలి. వేసుకొని ఇలా అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎలా వచ్చినాయో. కొంచెం పెద్ద పెద్దగా చేశాను ఫ్రెండ్స్, ఎందుకంటే మా పిల్లలు కూడా చేసారు, అందుకని మా పిల్లల రాక్షసులు కూడా చేశారు. ఇవి ఇంత పెద్దగా వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి, వాళ్ళకి ఆడుకోనికి వాళ్ళు నేర్చుకోనికి ఉంటుంది అవకాశం అని చెప్పి నేను చేసా మమ్మీ, నేను చేసా మమ్మీ అని. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నారు, ఇలా అయితే చేస్తున్నారు. మా కట్టెల పొయ్యి మీద అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. టెంపరరీ కాదు, టెంపరరీ సారీ, పర్మనెంట్ పొయ్యి కాదు, టెంపరరీ పొయ్యి పెట్టుకొని కలుపుకున్నాను. ఇలా అయితే చేస్తున్నాను. మా పిల్లలు మెల్లమెల్లగా చేస్తున్నారు చేయమంటేను. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లగాడు మా దగ్గర కూర్చోమంటే వాడు పోయి దర్జాగా సోఫాలో వండుకున్నాడు. చూడండి ఫ్రెండ్స్, వాడు నేనే రాజు నేనే మంత్రి అన్నట్టుగా. నేను అప్పాలు అయితే వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, నూనె అయితే బాగా వేడెక్కింది, ఎంత బాగా కాలుతున్నాయో చూడండి. ఇంకా నేను చేస్తున్నాను ఇక్కడ చూడండి. మరి మా పిల్లలకి ఎలా చేయాలని చెప్పి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మరి ఈ విధంగా చేయాలి అని చెప్పి చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా వస్తున్నాయి ఫ్రెండ్స్. వామ్మో, ఈ పండుగలు ఏమో కానీ పండుగలు వస్తే మాత్రం చాలా బీభత్సంగా పని ఉంటుంది కదా ఫ్రెండ్స్ ఈ ఆడవాళ్ళకి. అసలు ఆడవాళ్ళగా పుట్టడం అంటే అదృష్టం అంటారు, కానీ ఆడవాళ్ళగా పుడితే ఏం తలకాయ నొప్పిరా బాబో.
అన్ని పనులు చేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇలా కాగుతుంది నూనె. నేనైతే అప్పాలు వేస్తున్నాను. అన్ని పనులు చేయాలంటారు, మళ్ళీ బయటకు పోయేసి వచ్చి మగవాళ్ళు ఏం చేసినావు ఇంట్లో ఉండి అని అంటారు. చూడండి ఫ్రెండ్స్, ఈ పొయ్యి కాడ కూర్చొని కట్టెల మీద వండడము ఎంత ఇబ్బందికరంగా ఉంటుందో. ఇంకా నాకైతే కాళ్ళు గుంజుతుంది, కాళ్ళు చాపుకున్నాను ఫ్రెండ్స్. ఇక మా వాళ్ళు అయితే ఇక గొడవ పడుకుంటా ఒకరు చేస్తున్నారు, ఒకరు ఒకరు నువ్వా నేనా కాపీ కొడుతున్నావు, నాకు కాపీ కొడుతున్నావు అని చెప్పి అనుకుంటూ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక మళ్ళా మా పిల్లగాన్ని చూస్తే మా పిల్లగాని రావట్లేదు, మళ్ళా పడుకున్నాడు వాడు. రారా స్వామి రారా స్వామి అంటే పిలిస్తే రావట్లేదు వాడు. నేను ఎందుకు వస్తాను, మీ పని మీరు చేస్తున్నారు, నా పని నేను చేస్తాను అని చెప్పి వాడు దర్జాగా పండుకున్నాడు ఫ్రెండ్స్. చూడండి, ఆ కాళ్ళు మొత్తం బయటకు వేసేసిండు, అట్లా పండుకున్నాడు ఫ్రెండ్స్. చూడండి ఇట్లుంటే మా బిల్లగాని వేషాలు చూడండి ఫ్రెండ్స్. బిల్లగాడా మజాకనా, నేనే రాజు నేనే మంత్రి అన్న ఫీలింగ్లో పడుకున్నాడు ఫ్రెండ్స్ వాడైతే. చూడండి, ఇక మా బాబు నేను చేసిన జర వీడియో తీయరా బాబు అంటే వాడైతే గడికి పోతున్నాడు, ఊరికే పోతున్నాడు. పిల్లగాన్ని వీడియో తీసుకొని వస్తున్నాడు. ఇక్కడ అప్పాలు చేసే తీరా స్వామి అంటే పోతున్నాడు, పిల్లగాన్ని తీసుకొని వస్తున్నాడు ఫ్రెండ్స్. మా ఓన్ వేషాలు గిట్ల ఉంటాయి, కోతి వేషాలు. నేనైతే చేసుకుంటూ తీస్తున్నాను. చేయడం కొన్ని అయినాయి, మా పిల్లలకు చూపించినాను. ఇక నేనైతే నూనె వేడెక్కింది అని చెప్పి వేసినాను. ఒకటైతే ఇచ్చుకపోయి కింద పడింది. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇట్లుంటాయి ఆడోళ్ళ తిప్పలు. ఇందులో కొన్ని వేసిన, ఇంట్లో వేసిన ఫ్రెండ్స్. ఇక మా వాడిని వీడియో తీయమంటే ఇట్లా తీస్తున్నాడు, సగం సగం తీస్తుండు. ఇక మళ్ళీ పోతున్నాడు మళ్ళీ పిల్లగాని దగ్గరికి. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక అయినా కూడా వాళ్ళు లేస్తలేడు, పిలుస్తుంటే ఇట్లా చూస్తున్నాడు. మా వాడు పిలుస్తున్నాడు బిల్లగా బిల్లగా అంటే ఇక చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వండుకుండు, మళ్ళీ స్టైల్ మార్చినాడు. అది చూస్తున్నాడు కానీ లేచి రావట్లేదు. వాళ్ళ పని మీద వాళ్ళు, నేను నిమ్మలంగా దర్జాగా నిద్రపోతా అని చెప్పి వాడు వండుకుండు. చూడండి ఫ్రెండ్స్, ఇక మా వాని కథలు చూడు, పిల్లగాని కథలు చూడండి, ఇట్లా చేస్తున్నారు ఇద్దరికిద్దరు. చిన్నపిల్లలు ఉంటే అది వేరే ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇంట్లో లొల్లి అల్లరి సందడి సందడి. పండుగ వస్తే పెద్ద పండుగ దేవుడా అంటే ఇంకా వీళ్ళ అల్లరితోటి చాలా సందడి సందడిగా ఉంటుంది. ఇక చూడండి, అప్పాలు అయితే ఈ విధంగా అయినాయి ఫ్రెండ్స్, చాలా క్రిస్పీగా అయినాయి. కలర్ కూడా చాలా బాగా వచ్చింది చూడండి.
మరి నేనైతే నాకు వచ్చిన విధంగా ఇలా చేస్తున్నాను ఫ్రెండ్స్. మరి మీరు ఎలా చేస్తారో జర కామెంట్ చేయండి. ఇక మా వాళ్ళు అయితే కింద మీద పడుతుండ్రు, చేస్తుర్రు, నువ్వా నేనా అన్నట్టు చేస్తారు చూడండి ఫ్రెండ్స్. ఇక మా చిన్ని ఎట్లుంది చూడు, చింపాంజీ లెక్క ఉంది, ఈ అని పిలుస్తుంది చూడండి. నా బాధనేమో నాకుంది, కట్టెలు మండతలేవురా దేవుడా పొగ వస్తుంది అని. వాళ్ళ బాధ వాళ్ళకుంది, నాయి సరిగ్గా వస్తలేవు, నాకంటే నీయే మంచిగా వస్తున్నాయి, నా లెక్క నువ్వు కాపీ కొట్టక అని చెప్పి మా వాళ్ళు చేస్తున్నారు. ఇక నా బాధనేమో గిట్లున్నది ఫ్రెండ్స్. ఇక చూడండి, ఇక నేనేం చేస్తురా దేవుడా, ఇంకా పొయ్యి మంటలేదు, నా బట్టలేమో చాలా ఉన్నాయి నానబెట్టినా అని. ఇక మా వాడు మళ్ళీ పోయిండు ఫ్రెండ్స్. ఇక మళ్ళీ పోయి మళ్ళా వీడియో తీస్తుండు మా బిల్లగాని. వీడు ఇంకా లేస్తలేడని చూడండి ఫ్రెండ్స్. వాడిని ముక్కులో పెడుతున్నాడు మా వాడు, చూసారా? మా వాని కథలు చూడు, బిల్లగాని కథలు చూడండి, చూసారా? వాడేమో తినేదేమో అనుకోని వాడు నాలుకే దాపి వాడు సప్పరిస్తుండవు, నా ముక్కులో పెడుతున్నావురా అని చెప్పి వాడు కాలుతోటి ఇట్లా ఇట్లా అంటున్నాడు చూడండి ఫ్రెండ్స్. ఇక వాడు ఎట్లా చేస్తున్నాడు చూడండి. మా పిల్లగాడు నాలుకతోటి ఇట్లా ఇట్లా అంటున్నాడు నాకుదామని, ఏదో స్వీట్ పెట్టి నాకు అని చెప్పి. చూసిరా ఫ్రెండ్స్, ఇట్లా చేస్తాడు మా బిల్లగాడు. మా బిల్లగాని కథలు ఇట్లా ఉంటాయి. ఎవరి ఇంట్లో ఉండకుండా ఫ్రెండ్స్ ఇలాంటి కథలు. మా వాడైతే మా బిల్లగానితోటి చాలా అంటే చాలా ఆడుకుంటాడు. ఇక చూడండి ఎట్లా చేస్తున్నాడు చూడండి. మా వాడినంత కోతేశాలు ఎవరి దగ్గర ఉండే ఫ్రెండ్స్ చూడండి. ఇక చూడండి వాడిని ఎట్లా చెప్తున్నాడు, వాడిని ఇడిసే పెట్టి ఉండనే ఉండడు. మా వాడు ఆవలింతలు తీస్తుండు బిల్లగాడు. నా నిద్ర డిస్టర్బ్ చేసినవేమిరా బాబు అని చెప్పి చూస్తున్నాడు మా బిల్లగాడు. చూడండి ఫ్రెండ్స్, ఎట్లా కాదు అట్లా కాదు, వీడు నన్ను డిస్టర్బ్ చేస్తున్నా అని చెప్పి వాడు దిగిండు. ఇక బయటకు అయితే వస్తాడు ఫ్రెండ్స్. ఇక మళ్ళీ వచ్చి మమ్మీ మళ్ళీ ఇంకేం దాకా చేసినావు అప్పాలు అని చెప్పి మళ్ళీ చూపిస్తుండు చూడండి ఫ్రెండ్స్. చూడండి అప్పాలు ఇంకా గిన్నె అయినాయి, ఇంత పిండి ఉందని చెప్పి మా వాడైతే మళ్ళీ వచ్చి మళ్ళీ వీడియో తీస్తుండు. ఇంత పిండి ఉంది, ఇక ఇంకేడికించి అయితే ఫ్రెండ్స్ చెప్పండి. చేసేది పని తక్కువ వాళ్ళు ఎక్కువ అంటే ఇక చూడండి ఎక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడ వండుకున్నాడు. ఇక వండనిస్తలేడురా బాబు వీడు, నాకు ఎడికేం దొరికిండ్రా అనుకోని మళ్ళీ వచ్చి అయితే మా దగ్గర వండుకుండు ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్ బాయ్.